హలో అండి, అందరికీ నమస్కారం. మంగళవారం రోజున కందిపప్పు తింటే ఏం జరుగుతుందో తెలుసా? ఈ వీడియో కనుక చూడకపోతే మీరే నష్టపోతారు. ఆడవారిని లక్ష్మీ స్వరూపాలుగా భావిస్తుంటారు. అయితే స్త్రీలకు ఉండే కొన్ని అలవాట్ల వల్ల తమ కుటుంబానికే సమస్యలు వస్తాయట. ఆడవాళ్ళు చేసే చిన్న చిన్న తప్పులే మీ ఇంటిని సర్వనాశనం చేస్తాయట. మరి ముఖ్యంగా దీపారాధన విషయంలో చేసే కొన్ని తప్పులు మీ ఇంట్లోకి ఎన్నో కష్టాలను తీసుకొస్తాయి. ఒకసారి ఇంట్లో దీపారాధన చేసే సమయంలో దీపం కొండెక్కిపోతుంది. అలాంటప్పుడు అపశకునంలాగా భావిస్తూ ఉంటారు. కాబట్టి దీపం కొండెక్కిన వెంటనే ఓం నమః శివాయ అనే మంత్రాన్ని జపించి దీపాన్ని వెలిగించాలి. లేకపోతే మీ ఇంటికి చాలా ప్రమాదం. శుక్రవారం రోజున ఎట్టి పరిస్థితుల్లోనూ దేవుని పటాలను శుభ్రం చేయకూడదు. శనివారం రోజున కానీ గురువారం రోజున కానీ దేవుని పటాలను శుభ్రం చేసుకోవాలి. మరీ ముఖ్యంగా ప్రతి మంగళవారం రోజున కందిపప్పును తినకూడదు. ఇంట్లో కందిపప్పు ఉండకూడదు. మంగళవారం కందిపప్పు తింటే డబ్బు సమస్యలు ఏర్పడతాయి. గురువారం నాడు స్త్రీలు తలస్నానం చెయ్యకూడదు. గురువారం బృహస్పతి రోజు కాబట్టి గురువారం తలస్నానం చేయటం వలన ఈ భర్తకు దురదృష్టం కలుగుతుందట. వేసుకుని ఉన్న భార్యను మగవారు చూడకూడదు. దీనివల్ల తన భర్తకు కష్టాలు ఏర్పడతాయంట. ముఖ్యంగా నెలసరి సమయంలో భార్య భర్తలు కలవకూడదు. నెలసరి వచ్చిన ఆడవారు మొదటి మూడు రోజుల వరకు తలకు నూనె రాయకూడదు. మీ భర్త దీర్ఘాయుతో ఉండాలంటే స్త్రీలు తప్పకుండా కుంకుమను ధరించాలి. దీనివల్ల మీ కుటుంబం జీవితంలో సంతోషం పెరుగుతుంది. వివాహమైన ఆడవారు నల్లటి వస్త్రాలను ధరించకూడదు. అలాగే ఇలా చేస్తే జ్యేష్ఠాదేవి మీ ఇంట్లో నివసిస్తుంది. స్త్రీలు కాలు మీద కాలు వేసుకొని కూర్చోకూడదు. అలాగే కాళ్ళు ఊపుతూ కూర్చోకూడదు. ఇది మీ ఇంటికి దరిద్రాన్నే తెచ్చిపెడుతుంది. ఇంట్లో ఆడవారు వంట చేసేటప్పుడు దేవుని పటాలు పెట్టుకొని వంట చేయండి. ఇది మీ ఇంటికి అదృష్టాన్ని కలిగిస్తుంది. మీరు వండిన ఆహారం ఔషధంలాగా పనిచేస్తుంది. ప్రతిరోజు రాత్రి నిద్రపోయే ముందు ఎంగిలి పాత్రలను శుభ్రం చేసుకొని గ్యాస్ పొయ్యిని శుభ్రం చేసి నిద్రపోవాలి. అప్పుడు మాత్రమే మీ ఇంటికి మంచి జరుగుతుంది. లేకపోతే మీ ఇంట్లో దరిద్ర దేవత నివసిస్తుంది. మన వంటగదిలో అన్నపూర్ణాదేవి నివసిస్తుంది. కాబట్టి స్త్రీలకు నెలసరి వచ్చిన ఒకటవ రోజున పొరపాటున కూడా వంటగదిలోకి అడుగు పెట్టకూడదు. ఇక మనలో చాలామంది ఆడవారు శుభ్రం చేసిన వంట పాత్రలను బోర్ల పెడుతూ ఉంటారు. అయితే ఇలా బోర్లించడం అస్సలు సరికాదట. ముఖ్యంగా అన్నం వండే రైస్ కుక్కర్లు మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ తలకిందులుగా పెట్టకూడదు.
దీనివల్ల మీ ఇంట్లో ఆర్థిక సమస్యలు ఏర్పడతాయి. వంటగదిలో రాళ్ల ఉప్పు నిండుగా ఉండాలి. వంటగదిలో రాళ్ల ఉప్పు ఉంటే మీ ఇంటికి ఉన్న వాస్తు దోషాలన్నీ తొలగిపోతుంటాయి. పసుపు అనేది బృహస్పతి గృహ గ్రహానికి సంబంధించినది కాబట్టి మీ వంటగదిలో పసుపు అయిపోతే వెంటనే తెచ్చుకోవాలి. లేకపోతే మీ ఇంటికి బృహస్పతి దోషం ఏర్పడుతుంది. దీనివల్ల మీ ఇంట్లో డబ్బు కష్టాలు ఏర్పడతాయి. రాత్రి సమయంలో బట్టలు ఉతకూడదు. రాత్రి సమయంలో బట్టలు ఉతకడం వల్ల మీ ఇల్లంతా పేదరికంతో నిండిపోతుంది. పెళ్ళైన ఆడవారు స్నానం చేశాక తడి చేతులతో కుంకుమ బొట్టు పెట్టకూడదు. ఇలా చేస్తే మీ భర్తకు కీడు సంభవిస్తుంది. పాలు, పెరుగు, కారం, చింతపండు, ఉప్పు ఈ ఐదు వస్తువులను మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ మనం మీదుగా ఎవరికి ఇవ్వకూడదు. ఈ వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.